టీవీ ైబ్ చేయాలని పోల్చున్నారు అందరికి నమస్కారం టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం అందరికీ నమస్కారం నా పేరు సబియా సుల్తానా సో ఫస్ట్ ఈ గోల్డ్ మెడల్ గురించి చెప్పాలి అనుకుంటున్నాను నేను సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు నాకు హెల్ప్ చేశారు అభయ విద్యానిధి వాళ్ళు సో ఫ్రమ్ దేర్ మై జర్నీ హ్యాస్ స్టార్టెడ్ అండ్ అక్కడి నుంచి బీటెక్ ఫస్ట్ ఇయర్లో నాకు వేరే నర్సరావుపేట కాలేజ్లో వచ్చింది సో ఐ వాజ్ అనేబుల్ టు పేర్ ఎందుకంటే అక్కడ కాలేజ్ ఫీజు ప్లస్ హాస్టల్ ఫీజు చాలా ఎక్కువ అండ్ స్కాలర్షిప్ వచ్చిన గవర్నమెంట్ నుంచి అవి సరిపోవు సో ఏం చేయాలో అర్థం కాక ఆ రోజు ఇంకా నేను బీటెక్ చదవాలా చదవాల వద్దా అని ఆ టైంలో మా సుందరం మేడంకి ఫోన్ చేశాను చేసిన వెంటనే ఓకే నేను ఉన్నాను మా టీంతో మాట్లాడతాను మాట్లాడి డెఫినెట్గా ఐల్ హెల్ప్ యూ అన్నారు సో రియల్లీ హ్యాపీ టియర్స్ గేమ్ ఇన్ మై ఐఫ్ బలీజరింగ్ దట్ అండ్ ఆఫ్టర్ దాట్ వాట్ యాక్చువల్లీ హ్యాండ్ ఈస్ ఐ హాయిన్ ఇన్ ద బీటెక్ అండ్ బీటెక్ నుంచి నేను ప్రతి సంవత్సరం నా మార్క్ నిమో వస్తే వెంటనే మా అభావిద్యానిధితో షేర్ చేసుకోవడం అండ్ ఈచ్ అండ్ ఎవ్రీ సెమిస్టర్ ఐ వాస్ ద టాపర్ ఆఫ్ అవర్ క్లాస్ ఐ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ టు షేర్ దేస్ సో అలా వస్తూ నేను క్లబ్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసేదాన్ని నా కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ అయ్యాయి అట్ ది సేమ్ టైం నేను అన్ని అంటే ప్రతి ఒక్క దాంట్లో నాట్ జస్ట్ ఇన్ స్టడీస్ ఐ యూస్ టు పార్టిసిపేట్ ఇన్ అదర్ యాక్టివిటీస్ యా the final year of college i went to my college MD, sir and all them they were expecting like i'll get a gold medal i also got the best outgoing student among all 400 students in our college and that is also a big achievement in our college అండ్ ఇప్పుడు ఏమైంది అంటే కన్వొకేషన్ అని జేఎన్ యూ అనంతపూర్ మా కాలేజ్ నేను ఫస్ట్ ఇయర్లో చదువుతున్నప్పుడు అవర్ కాలేజ్ వాస్ అఫిలియేటెడ్ టు జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ అనంతపూర్ సో ఆ కాలేజ్ కింద టోటల్ వన్ సిక్స్టీ ఎయిట్ కాలేజెస్ ఉన్నాయి లైక్ ప్రైవేట్ కాలేజెస్ మా కాలేజెస్ లాగే సో ఆ వన్ సిక్స్టీ ఎయిట్ కాలేజెస్లో ఇన్ ద స్ట్రీమ్ ఆఫ్ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ మై పర్సెంటేజ్ వాజ్ ద హయ్యెస్ట్ అండ్ దట్ ఈస్ ద రీజన్ జేఎన్క్యూ అనంతపూర్ హెస్ అనౌన్స్డ్ గోల్డ్ మెడల్ ఫార్ మీ సో ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ అండ్ honored to see my name in the gold medal list because it is a very huge competition it is not that much easy to get so it is really a fantastic success for me and i i wanted to thank our correspondent madam as well who gave me a concession in fee and bus pass as well and i wanted to Extend my heartfelt gratitude to uh, Raji Lakshmi Madam for uh, sponsoring me for the four years, and I wanted to extend my heartfelt thanks a lot to our Vasindara Madam, Madhvi Lata Madam, Anuradha Madam, and to the entire team of Abhaya Vidyanidhi. -Vidya. Thank you, thank you so much. And in future, uh, hope uh, I'll get a job definitely because I'm trying a lot for that. Uh, getting a software job is easy, but being getting and uh, becoming an officer is not that much easy. So I'm trying for that. Hope uh, with the blessings of all members of Abhayavidya Nidhi and God's blessings definitely I'll get and after getting definitely I'll help Abhayavidya Nidhi for sure thank you thank you so much yes, and we announced a gold medal list on April 3rd so I'm going to receive this gold medal in Jawaharlal Nehru Technological University Anand -Javar. so they will uh, they will announce a date for that there will be a convocation in that convocation I have to attend there I'll be getting a gold medal along with gold medal certificate సునర్ అగ్ ఆకెట్టి థ్యాంక్ యూ నమస్కారం మీరు సబియా సుల్తానా సో నేను ఇక్కడ నిలబడడానికి మెయిన్ కారణం సో గోల్డ్ మెడల్ వచ్చింది అని సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా జర్నీని షేర్ చేయాలని అనుకుంటున్నాను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు సో అభయ విద్య అనేది హ్యా స్టార్టెడ్ చేయొంది అప్పటి నుంచి ఈ జర్నీ స్టార్ట్ అయింది సో అలా వచ్చిన జర్నీ నాకు బీటెక్ ఫస్ట్ ఇయర్ నుంచి స్పాన్సర్ చేశారు రాజ్యలక్ష్మి మేడం అండ్ నాకు అప్పుడు ఐ వాజ్ అనేబుల్ టు జాయిన్ ఇన్ ఆ బీటెక్ డ్యూ టు ఫైనాన్షియల్ ఇన్స్టెబిలిటీ నా ఫ్యామిలీ సో అలా ఉన్నప్పుడు నేను వసుంధరా మేడంకి కాల్ చేయడం అండ్ మేడం నాకు భరోసా ఇవ్వడం నేను డెఫినెట్గా మా టీంతో మాట్లాడి నీకు హెల్ప్ చేయిస్తాను అనడం అండ్ యునో ఐ వాజ్ ఫీలింగ్ వెరీ హ్యాపీ అండ్ టు బీ ఆనెస్ట్ సే ఐ గాట్ యర్స్ ద లీజింగ్ దట్ అండ్ ఏమైందంటే ఇంకా స్పాన్సర్ చేయడం స్టార్ట్ అయ్యారు సో నాకు హోల్ ఫోర్ ఇయర్స్కి స్పాన్సర్ చేశారు అట్ ది సేమ్ టైం నాకు సెమిస్టర్ మార్క్స్ వచ్చినప్పుడల్లా నేను షేర్ చేసినప్పుడు దే యూస్ టు ఫీల్ హ్యాపీ మోర్ దాంట్ మీ ఐ సే సో అలా అయ్యింది నేను ఐ యూస్ టు పార్టిసిపేట్ ఇన్ అదర్ యాక్టివిటీస్ అంటే చాలామంది ఏమనుకుంటారు స్టడీస్ ఒక్కటే బాగా వస్తూ స్టడీ మరి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్కి పోతే లేదు చదవలేదు అంటారు నో మనం బ్యాలెన్స్ చేయగలం స్టడీస్ అట్ ది సేమ్ టైం కో కరిక్యులర్ యాక్టివిటీస్ కూడా చేసి అండ్ వీ కెన్ ఈవెన్ గెట్ అ గోల్డ్ మెడల్ హో బై క్లూడ్ ఇట్ అండ్ సో అలా వచ్చింది ఫోర్ ఇయర్స్ తర్వాత నాకు కాలేజ్లో ఎవం ఆల్ ఫోర్ ఇయర్స్ అంటే ఫోర్త్ ఇయర్స్ స్టూడెంట్స్ అందరిలోనూ నాకు బెస్ట్ అవుట్ గోయింగ్ స్టూడెంట్ అవార్డ్ కూడా ఇచ్చారు అండ్ యాజ్ వెల్ ఆస్ ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ మై బీటెక్ ఏమైంది అంటే జనరలీ జవహర్ లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ అనంతపూర్కి మా గేమ్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నేను బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నట్టు అఫీలీ సో మా బ్యాచ్ అంతా దాని కిందనే వస్తుంది ఆ యూనివర్సిటీ కింద అలా వచ్చినప్పుడు దే విల్ చూస్ టోటలీ వన్ సిక్స్టీ ఎయిట్ కాలేజెస్ ఆర్ బేర్ ఇన్ జేన్టీ అనంతపూర్ ఈ వన్ సిక్స్టీ ఎయిట్ కాలేజెస్లో ఇన్ ద స్ట్రీమ్ ఆఫ్ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ ఎవరి పర్సంటేజ్ అయితే గా ఉంటుందో వాళ్ళకి గోల్డ్ మెడల్ అవార్డ్ చేస్తారు అండ్ ఐమ్ హ్యాపీ టు షేర్ దట్ ఐ గాట్ ఇట్ సో ఈ గోల్డ్ మెడల్ పేరు అంటే లిస్ట్ రిలీజ్ చేసినప్పుడు ఆ పేరు చూడగానే ఐ రియలీ ఫెల్ సో హ్యాపీ హ్యాపీ ప్లేయర్స్ గేమ్ ఇన్ మై ఐ అండ్ ఇమీడియట్గా మా కాలేజ్ వాళ్ళు అనౌన్స్ చేశారు లైక్ కాలేజ్ డే జరుగుతుంది ఆ రోజు సో దే ఆల్సో గివెన్ మీ ఆర్ క్యాష్ ప్రైజ్ ఆన్ ద అకీషన్ ఆఫ్ కాలేజ్ డే అండ్ దే టు ఫెల్ట్ వెరీ హ్యాపీ అండ్ ఇమీడియట్లీ ఆ కాల్ టు ఆర్ వసుంధరా మేడం అండ్ మాధవీ లత మేడం దే టు ఫెల్ట్ సో మచ్ హ్యాపీ సక్సెస్ కి ఎక్కువ చాలా ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయ్యారు అండ్ ఐ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ అండ్ ఐ వాంటెడ్ టు సే థ్యాంక్స్ టు అవర్ కరెస్పాండెంట్ మ్యాడమ్ యాజ్ వెల్ బికాస్ మ్యామ్ గేమ్ మీ కన్సెషన్ ఇన్ ద ఫ్రీ యాజ్ వెల్ ఎస్ ఫ్రీ బస్ పాస్ అండ్ అండ్ మైర మై పేరెంట్స్ టు సపోర్టెడ్ మీ అ లాట్ ఐ హ్యావ్ సాక్రిఫైస్డ్ మెనీ యు నో స్లీప్ లెట్స్ నైట్స్ అండ్ గోయింగ్ ఇన్ టు ద బస్ మై పేరెంట్స్ ఆల్సో సాక్రిఫైస్డ్ అ లాట్ ఫర్ మీ And uh, I wanted to say my th th thanks a lot to our Vasundhara madam, and then Rajyalakshmi madam, Madhavi madam, Anuradha madam, and to all Abhaya Abhay, Vidyani's Abhay, Abhay, Abhay team. Thank you, thank you so much. And definitely hope I'll get a job in the future. So immediately after getting a job, in the first salary itself, I wanted to you. <laughs>